నెల్లూరు రూరల్ మండలంలో 18 పంచాయతీలు ఉన్నాయి.
అవును.
సో 18 పంచాయతీల్లో మేజర్ పంచాయతీల్లో మీ సౌత్ మోపూర్ పంచాయతీ ఒకటి.
ఒకటి.
ఇంతకీ సౌత్ మోపూర్ ప్రజల మద్దతు ఆదాలకు ఉంటుందా, కోటంరెడ్డికి ఉంటుందా?
సౌత్ మోపూర్ ప్రజల మద్దతు 70% మా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి ఉంటుంది. 100
70%.
దాంట్లో తిరిగి ఉండదు. 70% మా తప్పనిసరిగా మా ఓట్లు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి పానీయకుండా 70% తప్పనిసరిగా మా శ్రీధర్ రెడ్డి గారికి తప్పనిసరిగా చేపించి దానికి మేము కృషి చేస్తాం. ప్రజలైతే సిద్ధంగా ఉన్నారు.
ఉన్నారా?
అన్ని ఏరియాల్లో, ప్రతి ఒక్క ఏరియాల్లో ఆయన సొంత నిధులతో, ఆయన ఒక అభిమానంతో అన్ని కులాలలో ఆయన అనుబంధం పెంచుకో ఉన్నారు కాబట్టి ఆ అనుబంధానికి ఎవరు ద్రోహం చేయరు. అందరూ రెడీగా సిద్ధంగా ఉన్నారు. రేపు లెక్కలేక వచ్చినప్పటికీ, కౌంటింగ్ చేసేటప్పటికి సౌత్ మోపూరు ఆయనకి నియోజకవర్గం మొత్తం మీద మా గ్రామం ఎక్కువ ఓట్లు మెజారిటీగా సార్కి గిఫ్ట్ గా ఇస్తారు శ్రీధర్ రెడ్డి గారు.
అవునా?
అంతే, గిఫ్ట్ గా ఇస్తారు.
గిఫ్ట్ గా ఇస్తారు. సో మొత్తానికి శ్రీధర్ రెడ్డి గారి సైన్యం మొత్తం మీ సౌత్ మోపూర్లో కలిసి శ్రీధర్ రెడ్డి గారి విజయానికి బలంగా పనిచేస్తారు.
బలంగా పనిచేస్తాం అంతా కలిసి. అందరం సౌత్ మోపూర్లో ఉండడం అంటే టీడీపీ కార్యకర్తలు మొత్తం కలిపి గట్టిగా కృషి చేస్తున్నాం. ఎవరు వంతు ప్రకారం వాళ్ళు ఎక్కడ ఖాళీ లేకుండా ప్రతి టైము ప్రతి ఒక్క నిమిషాన్ని ఆ యొక్క ఓటింగ్ కోసమే వర్క్ చేస్తున్నాము. కాబట్టి ఎలాంటి భయం లేదు. మా సౌత్ మోపూర్ నుంచి ఎక్కువ మెజార్టీ మేము శ్రీధర్ అన్నకి ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నాము. మాతో పాటు మా ఓటర్లు కూడా సిద్ధంగా ఉంటారు.
Okay, very good. Okay, అయితే ఎలక్షన్ సమీపించే కొద్దీ మీ అధినాయకులు అటు చంద్రబాబు, జగన్, పవన్ వీళ్ళందరి మీద రాళ్ల దాడులతో కొన్ని జరుగుతూ ఉన్నాయి. సో ఇటువంటి ఎఫెక్ట్ మీ రూరల్ నియోజకవర్గంలో జరిగే అవకాశం ఉందని, ఎన్నికల సమయంలో ఇక్కడ దాడులు జరిగే అవకాశం కూడా ఉన్నాయని ఒక టాక్ వస్తుంది.
మా రూరల్
ఒకవేళ అలాంటిది జరిగితే తట్టుకోవడానికి శ్రీధర్ రెడ్డి సైన్యం సిద్ధమా?
సిద్ధం, 100% సిద్ధంగా ఉన్నామండి. రెండో విషయం ఏంటంటే మా నెల్లూరు రూరల్లో ఇప్పటి వరకు ఎన్నో సంవత్సరాల నుంచి ఎలక్షన్ జరుగుతున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. అమ్మకమ్మక పోటీ చేస్తున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. కానీ ఎప్పుడు దాడులు జరగలా, ఏమి చేయాలి. మీరు చెప్పినట్టు నిన్న జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక రాయి కొట్టారు అని చెప్పని అందరికి తెలిసింది, టీవీలో చూస్తా ఉన్నాం, న్యూస్ చూస్తా ఉన్నాం.
తర్వాత చంద్రబాబు మీద పడ్డాయి.
దానికి ఉదాహరణ ఏంటంటే ప్రతిపక్ష నాయకులు ఏమన్నా టీడీపీ వాళ్ళు కొట్టాలా వేయాలని అవసరం లేదండి. ఇప్పుడు ఒక పని చేయలేదు, ఆ పని జరగలేదు అని చెప్పి వేరే వాళ్ళకు కూడా బాధ ఉంటుంది.
ఇప్పుడు నాయకుడు ఉన్న తర్వాత అసలు నా ఈ ప్రభుత్వం నాకు ఏం న్యాయం జరగలేదు, నాకు అన్యాయం జరిగింది అని చెప్పి ఒక కక్షపూరితంగా కూడా కొట్టచ్చు, దానికి మనం చేసేదేం లేదు. పైగా ఈ రాజకీయాలలో చెప్పులతో, రాళ్లతో, గుడ్లతో, టమాటాలతో అది ఎప్పుడో ఆనవాయితీగా వస్తున్నటువంటి కాలమే. దాన్ని ప్రత్యేకంగా ఇప్పుడు డ్రీప్ గా చూసుకోవాల్సిన అవసరం కూడా నాకు అనిపించలేదు.
డీప్ గా చూడకపోవచ్చు. అయితే ప్రత్యేకంగా మీ రూరల్ నియోజకవర్గంలో నాయకుల మధ్య, రెండు పార్టీల మధ్య భౌతిక దాడులు జరిగే అవకాశం ఉంది అని ఒకటి ఉండే అవకాశం ఉందా? ఉంటే ఎట్లా తట్టుకుంటారు?
ఉండదని అనుకుంటున్నాను సార్ నేను.
ఒకరు ఉంటే తట్టుకుంటారా?
ఉంటే తట్టుకుంటాం, తప్పదు కదా. ఏముంది, మా ఏమాత్రం బలంగానే ఉన్నామండి, మాకు ఇబ్బంది ఏముంది, మేము బలంగానే ఉన్నాం, మేము ఇబ్బంది లేదు కదా, తట్టుకుంటాం, జరగదని మేము అనుకుంటున్నాము. వాళ్ళు కాదు కూడదని మీరు చెప్పినట్టయితే మనం చేయగలిగింది ఏముంది, తట్టుకుంటాం, తప్పదు.
ఓకే, సో మొత్తానికి శ్రీధరన్న సైన్యం దేనికైనా సిద్ధమే, ఆయన గెలుపు అందించేంత వరకు దేనికైనా సిద్ధమే.
చెప్తే గెలుపు కోసం, గెలిపే లక్ష్యంగా పోరాటం చేస్తాను, తగ్గేది ఏం లేదు,
తగ్గేది. ఎందుకే మీ రూరల్ నియోజకవర్గంలో శ్రీధర్ రెడ్డి గారి విజయం ఖాయమని మీరు అంటున్నారు, పక్కా అనుకుంటారు.
ఖాయమండి.
అయితే జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ వాళ్ళు సంక్షేమ పథకాలు మమ్మల్ని గెలిపిస్తాయి, జగనన్న సంక్షేమ పథకాలు.
ఓకే, సంక్షేమ పథకాలు ఇచ్చిన దాని వల్ల తప్పని మనం అనలేదండి. ఇప్పుడు కూడా మేము సంక్షేమ పథకాలు ఇచ్చారు కాబట్టి ఇచ్చారు, మమ్మల్ని గెలిపిస్తాయని వాళ్ళు అంటున్నారు. సంక్షేమ పథకాలు ఒకటే రాష్ట్రానికి అభివృద్ధికి ఒక ఫౌండేషన్ కాదు కదండి. మీరు అడిగారు కాబట్టి నేను చెప్తున్నా. ఈ సేవ చూసే ప్రతి ఒక్కరు కూడా నేను చెప్పగలిగిన మాట ఒకటే అండి. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మనకి ఇస్తున్నటువంటి 1 లక్ష, 2 లక్షలు, 3 లక్షలు, సంవత్సరం మొత్తం మీద 4 లక్షలు ఇచ్చారంటున్నారు. ఓకే, 4 లక్షలు కూడా ఇచ్చారు. 4 లక్షలు తీసుకొని మనం ఇప్పుడు ఖర్చు పెడుతున్నాం. మన వెనక తరాలకి మన రాష్ట్రం మనం ఏం అందిస్తున్నాం, మన కొడుకులకి ఏం ఉపయోగకరం ఉంది, వాళ్ళ కొడుకులకి ఏం ఉపయోగకరం ఉంది, వాళ్ళ కొడుకులకి ఏం ఉపయోగకరం ఉంది, రాష్ట్ర అభివృద్ధి ఎక్కడ జరుగుతుంది? రాష్ట్రం పెంచుకుంటూ డెవలప్ అయితేనే రాష్ట్రంలో వచ్చే వెనక వచ్చినటువంటి బిడ్డలకి ఉద్యోగాలు చేసుకున్నట్టు కానివ్వండి, వాళ్ళు జీవించేదానికి కానివ్వండి, వాళ్ళు ప్రయాణాలు చేసేదానికి కానివ్వండి, వాళ్ళు ఇల్లు కట్టుకున్నట్టు కానివ్వండి, దేనికైనా ఉపయోగకరంగా ఉంటుంది. కానీ రాష్ట్రాన్ని అప్పుల్లో తోచేసి రాష్ట్ర సంపదను కుదవ పెట్టుకుంటూ ఆ డబ్బులతో సంక్షేమ పథకాలు ఇస్తుంటే ఇప్పుడు బాగానే ఉంటది, ఇప్పుడు బాగానే ఉంది, మనకు డబ్బు వస్తుంది, ఇబ్బంది లేదు, తింటున్నాము, లక్షణంగా ఉన్నాం, హ్యాపీగా ఉన్నాము, ఏదో కొంచెం బంగారు తెచ్చుకున్నారు, పదవి పెట్టుకుని తెచ్చుకున్నారు, ఏ ఏ తెచ్చుకుంటున్నారు, బాగానే ఉంటుంది. ముందు వచ్చే ముందు తరాలకి ఏముంది?
సో అప్పు చేసి పప్పు కూడా వద్దంటారు.
ఎస్, ముందు వచ్చే తరాలకి ఏం చేయగలము? ఇప్పుడు చదువుకున్న 5 సంవత్సరాల్లో చదువుకున్నటువంటి బిడ్డలకి పక్క రాష్ట్రాలు అయిపోతున్నారు, మన రాష్ట్రంలో ఉద్యోగాలు లేవు. నెక్స్ట్ ఇంకొక 5 ఏళ్లలో వచ్చే పిల్లలు ఏం చేయాలా? నెక్స్ట్ వచ్చే 5 ఏళ్లలో వచ్చే పిల్లలు ఏం చేయాలా? నెక్స్ట్ వచ్చే 5 ఏళ్లలో పిల్లలు ఏం చేయాలా? ఎక్కడుంది ఒక ఇండస్ట్రీని, ఒక ఫ్యాక్టరీని కట్టాలన్నా నిర్మాణించాలన్నా గత 5 ఏళ్ళు 10 ఏళ్ళు ఈజీగా పడతాయి కదండి. ఈ గత 10-5 ఏళ్లలో ఇప్పుడు ఈ తరం అంతగా వేస్టే కదా,
ఈ 5 years waste, ఒక ఫ్యాక్టరీ కూడా రాలేదు, ఒక ఇండస్ట్రీ కూడా రాలేదంటారు.
వేస్ట్ అయిపోయింది కదా, ఈ 10 ఏళ్లలో వేస్ట్ అయిపోయింది కదా. ఈ వేస్ట్ అయిపోయిన బిడ్డలు ఏం చేసి బతకాలా?
ఓకే సార్, ఈ విషయంలో సామాన్య ప్రజలు ఏం ఆలోచన చేస్తున్నారు? చంద్రబాబు వస్తేనే రాష్ట్రం డెవలప్ అవుతుంది అనుకుంటున్నారా?
అవును, అనుకుంటున్నారు.
అనుకుంటున్నారా? మీ గ్రామాలలో అనుకుంటున్నారా?
మా గ్రామాల్లో అనుకుంటున్నారు. అదే మేము చెప్పింది అదే. రాష్ట్రం సంక్షేమ పథకాలు ఇవ్వడం తప్పని మేము అంటాం లేదు. రాష్ట్రాన్ని మనం బాగా చేసి మన ముందు తరాల వాళ్ళకి ఇవ్వాలి కదా. అవి ఇచ్చే ఆలోచన ఇప్పుడు ఈ గత 5 ఏళ్లలో ఎక్కడ జరిగింది? నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం విడిపోయిన తర్వాత వచ్చిన తర్వాత కొన్ని అది 3-4 వేల ఎకరాలు పొలం అయినా కొన్నారు, సచివాలయాలు కట్టించారు, ఏదో చేశారు. మనం చేయలేదు కదా.
సో ఓటు అడిగే హక్కు జగన్ పార్టీకి లేదు.
మనం చేయలేదు కదా. ఓటు అడిగే హక్కు మనకి ఏడుంది? మనం చేయలేదు కదా. మనం ఏం చేసాము? 3 రాజధానులు అని చెప్పాము. 3 రాజధానులు ఎక్కడున్న పొలం ఎక్కడైనా కొన్నామా? కొనలేదు కదా. మనము ఈ సంపదను కొల్లగొట్టుకొని ఇప్పుడే తినేస్తే ముందు తరాలకు మన వాళ్ళు ఏ విధంగా బతికేదానికి ఏర్పాటు చేస్తాం. ఇప్పుడు ఒకటైంది, నా కుటుంబంలో మా నాయన 20 ఎకరాలు ఇచ్చాడు, నేను 10 ఎకరాలు అయినా ఉంచుండా. అది నా 10 ఎకరాలు నా కొడుకులకి ఇస్తేనే కదా వాళ్ళు ముందు తరాలకి ఇస్తుంటా పోతారు.
అదే అదే అదే.
ఏమి లేకుండా సున్నా చేసేస్తే వాళ్ళు ఎప్పుడు సంపాదించి ఎప్పుడు చెట్టు అవ్వాలి? అంతే కదా రాష్ట్రం కూడా.
Okay okay.
ఉండబట్టే కదా ఈ రోజు ఎక్కడెక్కడ రైల్వే మార్గాలు కానివ్వండి, బస్సులు కానివ్వండి, విమానాశ్రయాలు కానీ ఎక్కడైనా ముందు వాళ్ళు మనకి వెనకబడిపోయిన తరాలన్నీ ముందుకు తోసుకుంటా వీళ్ళకి ఉపయోగకరం. ఒక దగ్గర ఒక 20 ఎకరాలు ల్యాండ్ తీసి పెట్టింది ఎందుకు? 20 ఎకరాల అవసరం వస్తుంది రానున్న కాలంలో అనే చెప్పే కదా ఆ అంత స్థలం వినిపించింది మనకు,
Okay sir. ఓకే సార్, డెవలప్మెంట్ విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పడిపోయింది.
పడిపోయింది.
ఓకే సార్, ఫైనల్గా చెప్పండి, రూరల్ నియోజకవర్గ విషయానికి వస్తే శ్రీధర్ రెడ్డి గారి గెలుపు ఎందుకు అవశ్యమో మా ఛానల్ ద్వారా మీ నియోజకవర్గ ప్రజలకు తెలియజేయండి సార్.
శ్రీధరన్న నెల్లూరు రూరల్లో ఎందుకు గెలవాలా అని సార్ అడిగారు, నేను చెప్తున్నానండి. నెల్లూరు రూరల్లో శ్రీధర్ రెడ్డి గారి అవసరం చాలా చాలా 100% నెల్లూరు రూరల్ ప్రజలకి ఉందండి. ప్రతి ఒక్క సామాన్యుడు పోయి నేరుగా వాళ్ళ ఆఫీసుకు వెళ్ళి శ్రీధర్ రెడ్డి గారిని, లేదు అంటే వాళ్ళ సోదరులైనటువంటి కిరణ్ గారిని కలిసి పని చేసుకునే పరిస్థితి ప్రతి ఒక్కరికి మన గత 10 ఏళ్లలో తెలిసిన విషయమే. మన నెల్లూరు రూరల్ నియోజకవర్గం మీదనే ఆయన పట్టు. ఆయన ఏంటంటే నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని ఇడిసిపెట్టి ఎక్కడికి వెళ్ళడు, ముందు ఎక్కడికి వెళ్ళినా మన రూరల్లోనే కవలరిస్తుంటాడు. కాబట్టి 100% నెల్లూరు రూరల్ని డెవలప్ చేసి పిల్లలకు చూపిస్తాడు. భవిష్యత్తు వీళ్ళ సెస్ కానివ్వండి, స్టేడియం కానివ్వండి, ఇవన్నీ కూడా మా రూరల్లో డెవలప్ చేసి చాలా వందల మంది పిల్లలకి ఉద్యోగాలు ఇప్పిస్తారు. తప్పనిసరిగా ఆయన అవసరం మనకు 100% ఉంది. దయచేసి మీ రూరల్ ప్రజలందరూ కూడా ఆయన్ని అత్యంత ఓట్లు మెజార్టీతో గెలిపించాలని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you sir. మీరు కోరుకున్న విధంగా రానున్న రోజుల్లో మీ ఆరాధ్య నాయకుడైనటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి మంచి జరగాలని, అలాగే ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా విజయం సాధించాలని మన ఛానల్ తరఫున మనసారా కోరుకుంటున్నాను sir. All the best.
All the best.